నమస్తే, welcome to Syera Media. ఈ రోజు మనతో పాటు వరంగల్ డిస్ట్రిక్ట్ చైర్మన్ మనతో పాటు ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్. అయితే ఇప్పుడు ప్రచారం ఎలా జరుగుతుంది?
ప్రచారం బ్రహ్మాండంగా జరుగుతుందమ్మా. జూబ్లీ ఎలక్షన్లో బీఆర్ఎస్ పార్టీ ఘన విజయం సాధిస్తుంది. కేసీఆర్ పరిపాలనా విధానం, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి పరిపాలన విధానానికి బేరీజు వేసి చూసుకుంటున్నారు ప్రజలు. అప్పుడు కేసీఆర్ గారు ఉన్నప్పుడు ఏ అయితే హామీలు ఇచ్చినారో హామీలన్నీ కూడా నెరవేరినాయి. ఈ రేవంత్ రెడ్డి గారు ఎన్నో దొంగ హామీలు ఇచ్చి, గ్యారంటీలు చెప్పి ప్రజల్ని మోసం చేసి అధికారంలోకి వచ్చి ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చడం లేదు. మేము పొరపాటు చేసినాం, తప్పకుండా మేము మరి పదకొండో తారీఖు జరగబోయే ఎలక్షన్స్లో కారు గుర్తుకు కేసీఆర్కు ఓటు వేసి గెలిపిస్తామని ప్రతి అమ్మ, ప్రతి అవ్వ, ప్రతి అన్న, ప్రతి తమ్ముడు గడప గడపకి వెళ్ళినప్పుడు మీరు రావాల్సిన అవసరం లేదు, మాకు అన్నీ తెలుసు, మేము తప్పకుండా ఈ సునీత గారిని గెలిపిస్తామని చెప్పి చెప్పడం జరుగుతుంది.
అయితే పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో అభివృద్ధి శూన్యం అని చెప్పేసి కాంగ్రెస్ నాయకులు అంటున్నారు, దాని మీద మీరు
సరే, రాజకీయంగా వారు మాట్లాడేది చెప్పొచ్చు, కానీ ప్రజలందరికీ తెలుసు ఈ రాష్ట్రంలో ఏం జరిగింది, కేసీఆర్ గారు చేసినటువంటి ఉద్యమం, telangana రాష్ట్రం ఏర్పాటు, వారు చెప్పినటువంటి అన్నీ కూడా నెరవేర్చడం జరిగింది. కానీ ప్రజలే చెప్తూ ఉన్నారు, మరి తులం బంగారం ఇస్తామన్నారు, మరి అదేవిధంగా కళ్యాణ లక్ష్మి కేసీఆర్ గారు ఇచ్చినారు, ఇప్పుడు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారు ఇవ్వలేకపోతున్నారు. అదేవిధంగా మీరు చూడండి, మొన్న మీరు కనుక జూబ్లీ ఎలక్షన్స్ ఓటేయకపోతే ఈ స్కీమ్స్ అన్నీ రద్దు చేస్తానని చెప్పి ప్రజలు బెదిరించడం జరుగుతుంది. అది తప్పు. ఇది ప్రజాస్వామ్య దేశం. ఏదైనా ప్రజలకు, బడుగు బలహీన వర్గాలకు మరి సహాయం చేసేటువంటి పరిస్థితి ఉండాలి తప్ప బెదిరించి ఓట్లు ఇచ్చుకునే పరిస్థితి లేదు. ఈ ప్రాంతంలో ఎక్కడ చూసినా జూబ్లీ హిల్స్ ఈ యొక్క నియోజకవర్గంలో గోపీనాథ్ గారు చేసినటువంటి అభివృద్ధి కనిపిస్తుంది. ప్రతి ఒక్కరు కూడా కారుకేస్తారు. మేము పదిహేను నుంచి ఇరవై వేల మెజార్టీతో గెలవబోతున్నాం. పద్నాలుగో తారీఖు మీరే చూస్తారు.
ఎంత మెజారిటీతో గెలిపిస్తాం అనుకుంటున్నారు ఇక్కడ మాగంటి సునీత గారు?
మాకు కాంగ్రెస్ పార్టీ పోటీలో ఉన్నదని అయితే మేము అనుకోవడం లేదమ్మా. ఇరవై నుంచి ముప్పై వేల మెజార్టీ తప్పకుండా వస్తుంది, హండ్రెడ్ పర్సెంట్. ఎక్కడికి పోయినా ముస్లిమ్స్ కానీ, హిందువులు కానీ, క్రిస్టియన్స్ కానీ అందరూ కూడా కేసీఆర్ మీద అభిమానంతో కారు గుర్తుకే ఓటేస్తామని పదే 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 చెప్పడం జరుగుతుంది. ఏ ఇంటికి పోయినా హారతులు మంగళహారతులు పడుతూ బ్రహ్మాండంగా తప్పు చేసినాం, కాంగ్రెస్ పార్టీకి ఓటు వేసి మోసపోయినామని చెప్పి మోసపడుతున్నామని చెప్పి ప్రజలు చెప్పడం జరుగుతుంది.